కథ. అలా కాసేపు అయిన తర్వాత సద్దుమణిగిందట. ఆ యొక్క కార్తవీర్యార్జునుడు ఏం చేస్తున్నాడు? ఆ యొక్క స్వామివారికి సేవలు చేస్తున్నాడు. అక్కడే మద్యం అందిస్తున్నాడా, మాంసం అందిస్తున్నాడా, ఆయన యొక్క వస్త్రాలు పెడుతున్నాడా, ఏ పని చెప్తే ఆ పని చేస్తున్నాడట. అంటే ఏమి కావాలో అది చేస్తున్నాడట. అలా కొంతకాలం గడిచిన తర్వాత మనం చెప్పుకున్నామే, ఈ బ్రహ్మోత్తరమైన తపస్సు ప్రారంభించాడట. ఎవరు దర్శిస్తున్నాడా, తర్వాత స్నానానికి నీళ్లు ఏర్పాటు చేస్తున్నాడా, తర్వాత వస్త్రం ఏర్పాటు చేస్తున్నాడా, స్నానం తర్వాత ఆ తర్వాత పూజకు ఆ సంధ్య భోజనం ఏర్పాటు చేస్తున్నాడా. ఆ మధ్య సమయంలో ఆ తపస్సులో ఉంటాడు కదా స్వామి, అలసిపోయినప్పుడు కాళ్ళు చేతులు వస్తున్నాడా. అలా సాయంత్రం మళ్ళీ ఏర్పాటు చేస్తున్నాడా. అలా తన మనసులో మూడు వేల దివ్య సంవత్సరాలు గడిచిందట. స్వామివారు తపస్సు నుంచి బయటకు వచ్చాడట. బయటకు వచ్చిన స్వామివారు అక్కడ కూర్చొని కార్తవీర్య అని చెప్పేసి దగ్గర పిలిచాడ. అమ్మా, చాలా మంది మాట్లాడుతున్నారు. ఆకాశమంత ఎత్తు ఆ తన స్వస్వరూపాన్ని చూపించి తన ఆ యొక్క నేను ఇంకా రేపు వెళ్ళిపోతున్నా అని చెప్పేసి అమ్మ మరునాడే తన ఇంకా ఈ లోకం నుంచి వెళ్ళిపోయింది అమ్మ జయలక్ష్మీమాత. ఆ జయలక్ష్మీమాత ముద్దు బిడ్డనే స్వామీజీ వారు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు. స్వామీజీ వారు మొదట్లో ఆ యొక్క గణపతి హోమాలు చేస్తూ గణపతి సచ్చిదానంద స్వామీజీగా పేరు వచ్చింది. మరి ఆ గణపతి హోమాలు చేస్తున్నప్పుడు అలాగే స్వామివారు చేస్తే అంటే వాళ్ళ మనసును మళ్ళిస్తే మనకు లేదా మనము వచ్చే జన్మలో అవిటి పిల్లలే పుడతాము. అది అవసరం చెప్పండి. మనకు ఇంత మంచి ఆ సర్వ సర్వదేవత ప్రాంగణంలో మీ కులదైవమైన అమ్మవారి ప్రాంగణంలో ముగ్గురు అమ్మవారు ఉన్నారు. ఇంత మంచి ప్రాంగణంలో
పెట్టకూడదమ్మా, మన తలకాయలు ఎప్పుడు పెట్టకూడదు.
చూడరమ్మ సతులార శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడితనాచారి శోభానే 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 శోభానే. శ్రీ జలధి కూతురట కూతురట గంభీరాలకే
దయమరిగే మరుదు కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు బలపలోకమాతయట దయమరిగే మరుదు జలజ నివాసినియట చల్లదనమే మరుదు జలజ నివాసిని అట చల్లదనమే మరుదు కొలగ మీర ఈ చూడి కొడుతనాచారి చూడరమ్మ సతులార
శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడిత నాంచారి శోభానే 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 శోభానే.
అమర బందియట అటే మహిమయే మరుదు. అమర బందియట అటే మహిమయే మరుదు. అమృతము చుట్టనట ఆనందాలకే.
అంటే వీడియో తీస్తారా?